రాక్షస ప్రేమ పార్ట్ ఫార్టీ సిక్స్. భలే ఉంది ఇక్కడ, ఇలానే ఉండిపోదాం మనిద్దరం అంటూ విరాజ్ నుదుటి మీద ముద్దు పెట్టుకొని అతన్ని టైట్గా హక్ చేసుకొని పడుకుంది వేగ. ఒసేయ్ ఇలా ఉంటే నేను పైకి పోవడమే ఇంకా. ఆపండి ఏంటా మాటలు అంటూ నోటి మీద చెయ్యి పెట్టి ఆపుతుంది అతన్ని. ముందు లేవవే అన్నాడు విరాజ్. లేచే ఓపిక నాకు లేదు, మీరే మీరే నెమ్మదిగా పక్కన పడుకోబెట్టండి. నాకు నడుము నొప్పి అంటే మళ్ళీ పనులు చెప్తావే అన్నాడు విరాజ్. మీ నడుము మీ నడుముకి నొప్పి అయితే చేతులు ఏం చేశాయి సార్? అమ్మా తల్లి వాదించకు నాతో అంటూ వేగా నడుము మీద చెయ్యి వేస్తాడు. వేగా మెలికలు తిరుగుతూ నాకేదో అయిపోతుంది అంటూ అతని గుండెని మీద ముద్దు పెడుతుంది. నేను చచ్చేలా ఉంటే నీ బాధ ఏంటో మధ్యలో అని వేగాని పక్కకు జరుపుతాడు విరాజ్. వేగా నేల మీద పడగానే అమ్మా నీళ్లు అని అరుస్తుంది. నీళ్లలో పడేశారే నన్ను అని అరుస్తుంది విరాజ్ మీద. నువ్వు ఇప్పుడు పడ్డావు నీళ్లలో, నేను ఎప్పటి నుండో ఉన్నా, నా డ్రెస్ మొత్తం తడిచిపోయింది కూడా అన్నాడు విరాజ్. అయ్యో అవునా, నాకు తెలియదులే అంటూ పాక్కుంటూ విరాజ్ పక్కకు చేరి అతన్ని అతుక్కుని ఉంటుంది వేగ. ఒసే లేచి నన్ను లేపు, ఏంటి హాయిగా పడుకున్నావు? హహహ లేచే శక్తి ఉంటే మీ మీద నుండే లేచేదాన్ని అని బిగ్గరగా నవ్వుతుంది వేగ. కర్మ, పొద్దున్నే టార్చర్ స్పెల్లింగ్ గుర్తు చేస్తున్నావని తల కొట్టుకుంటాడు విరాజ్. ఇప్పటికే నడుము విరిగింది, తల కూడా కొట్టుకోవడం అవసరమా అండి? నువ్వు ముందు పేరు పెట్టి పిలువు, అండి ఏంటి అన్నాడు విరాజ్. పతిదేవుణ్ణి అలానే పిలుస్తారు. పతిదేవుడు లేదు పత్తిదేవుడు లేదు, మూసుకొని విరాజ్ అను. మూసుకొని అంటే మీకు వినిపించదేమో భర్తగారు. అమ్మా తల్లి ఇంకా ఆపు, కొంచెంసేపు సైలెంట్గా ఉండు. నేనేమన్నాను ఇప్పుడు? మీరు అడిగే వాటికి సమాధానం చెప్పడం కూడా తప్పేనా అంది వేగ. ఇప్పటి నుండి నేనేం అడగను, నువ్వేం చెప్పకు వేగ. సరే అని తల ఊపుతుంది వేగ కూడా. నిన్నే సమాధానం చెప్పు. సరే అని తల ఊపాను అండి. నువ్వేమన్నా నా ఎదురుగా ఉన్నావా తల ఊపితే కనిపించడానికి? ఇప్పుడు మీ ఎదురుగా వచ్చి ఊపనా? నా చెయ్యి దగ్గర నీ పీక పెట్టు, నా చెయ్యి దగ్గర నీ పీక పెట్టు, నొక్కి చంపేస్తా, దెబ్బకి గోలపోతుంది అన్నాడు విరాజ్. మీరు పోలీసని నన్ను చంపే ఆలోచనలో ఉన్నారా? మీరు చంపడానికి ట్రై చేస్తే మళ్ళీ నన్ను అంటారా మమ్మల్ని చంపడానికి చూస్తున్నా అని? అమ్మో దీని లొడలొడ నా వల్ల అవడం లేదని చెవులు మూసుకున్నాడు విరాజ్. విరాజ్ గారు నాకు నిద్ర వస్తుంది, నైట్ సరిగ్గా పడుకోలేదు. పడుకో తల్లి, నన్ను అర్పించకు అన్నాడు విరాజ్. అంటే మీ మీదే పడుకునేది అందుకే అంటూ మళ్ళీ విరాజ్ మీద పడుకుంది. విరాజ్కి లేచే ఓపిక లేక కళ్ళు మూసుకుంటాడు. ఒక గంట తర్వాత మెలకువ వస్తుంది విరాజ్కి. కొంచెం కొంచెం నడుము సెట్ అయ్యేసరికి లేవటం కుదురుతుంది. వేగాని అలానే పట్టుకొని లిఫ్ట్ చేసి రూమ్కి తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి విరాజ్ తన తడిబట్టల్ని విప్పేసి స్నానం చేసి వస్తాడు. అప్పటికే స్టేషన్కి వెళ్ళడానికి లేట్ అయ్యేసరికి ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళిపోతాడు విరాజ్. స్టేషన్కి వెళ్ళి ఆ డ్ర ఆ డ్రగ్స్ కేసులో ఏమన్నా ఇన్ఫో ఉందా అని అడుగుతాడు. నథింగ్ సార్, వాడు తన కాంటాక్ట్ నెంబర్ ఎవరికీ ఇవ్వడం లేదు. సరే, వాడిని పట్టుకోవడానికి వేరే ప్లాన్ చేద్దామన్నాడు విరాజ్. వాడిని జాగ్రత్తగా ఫాలో అవుతూ ఉండండి. అలానే సార్ అంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. స్టేషన్లో పెండింగ్లో ఉన్న కేసెస్ ఫైల్స్ అన్నీ తిప్పుతూ ఉన్నాడు విరాజ్. సార్, నైట్ మా ఇంట్లో దొంగలు పడ్డారు సార్ అంటూ కంప్లైంట్ ఇవ్వడానికి వస్తారు ఇద్దరు. మీరేం చేస్తున్నారు అప్పుడు అంటాడు విరాజ్ యాటిట్యూడ్గా చూస్తూ. మేము ఊరెళ్ళాం సార్. ఏం ఏం పోయాయి ఇంతకీ అని అడిగాడు విరాజ్. నగలు డబ్బులు అన్నీ దోచుకెళ్లారని వాటి వివరాలు చెప్తూ ఉంటారు. అవన్నీ కనుక్కొని విరాజ్ వాళ్ళింటికి వెళ్ళి అన్నీ చెక్ చేస్తూ ఉంటాడు. రోజంతా ఆ కేసుని సాల్వ్ చేయడంలో మునిగిపోతారు. నైట్ టెన్కి విరాజ్ ఇంటికి వెళ్తాడు. తలుపు దగ్గరికి వేసి ఉండేసరికి వేగా వెళ్ళిపోయిందా ఏంటి అనుకుంటూ లోపలికి వెళ్తాడు. ఇల్లంతా చీకటిగా ఉంటుంది. మార్నింగ్ నుండి హాల్ హాల్లో బకెట్ కర్ర అన్నీ అలానే ఉంటాయి. ఇది మార్నింగ్ నుండి నిద్ర లేవలేదా అని డోర్ తీసి చూస్తాడు. రూమ్ అంతా చిందరవందరగా ఉంటుంది. చీకట్లో ఏం కనిపించకపోయేసరికి లైట్ వేస్తాడు విరాజ్. వెలుతురు కళ్ళల్లో పడగానే నన్నేం చేయొద్దు అని భయపడుతూ వెనక్కి జరుగుతుంది వేగా పాప. వేగా, నేను విరాజ్ని, భయపడకు అంటూ ఆమె దగ్గరకు వెళ్తాడు. నన్నేం చెయ్యవుగా అంటుంది భయంగా చూస్తూ. లేదు నేను లేదు చెయ్యను అంటూ నెమ్మదిగా ఆమెను చేరుకుని ఏమైంది అంటూ ఆమెను గుండెలకి హత్తుకుంటాడు. ఆ ప్రణవ్ మళ్ళీ నన్ను పాడు చేయడానికి వచ్చాడు అని బాధగా చెప్తుంది వేగ. వాడు హాస్పిటల్ బెడ్ మీద పడి ఉన్నాడు. నేను కొట్టిన దెబ్బలకి వాడు లేచి నడవాలి అంటేనే మినిమం రెండు నెలలు పడుతుంది. అలాంటిది వాడు ఎలా వస్తాడు? నువ్వేదో కలకని ఉంటావు. ఆ రోజు రాత్రి జరిగింది నువ్వు గుర్తు తెచ్చుకొని మైండ్ పాడు చేసుకోకు, ప్రశాంతంగా ఉండు సరేనా? ఎలా ఉండను? వాణ్ణి నువ్వు కొట్టావు అని ఇంకా నా మీద కోపంగా ఉంటాడేమో. అలా ఏం జరగదు, నువ్వు ఏవేవో ఆలోచించి నీ మైండ్ని పాడు చేసుకోకు వేగా. మార్నింగ్ నుండి ఇలానే ఉన్నావా అని అడుగుతాడు విరాజ్. హుమ్ అని తల ఊపుతుంది వేగ. మరి ఫుడ్ అంటాడు విరాజ్. తినలేదుగా అంది ఫేస్ డల్గా పెట్టి. నిన్ను చూస్తేనే అర్థమవుతుంది నువ్వు చాలా భయపడ్డావు అని. ముందు నువ్వు ఫ్రెష్ అయ్యిరా. నేను ఫ్రెష్ అయ్యేలోపు మీరు భోజనం రెడీ చేస్తారా అండి అని అడుగుతుంది వేగ. అమ్మ వేగ పాప, అండి ఏంటే విరాజ్ అని పిలవమన్నానుగా, నేను పిలవను అన్నానుగా అంటూ విరాజ్ ముక్కుని నోటితో లాగుతుంది. వేగాన్ని దూరంగా జరిపి చాలు వేసిన వేషాలు, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంటూ ఆమెని వాష్రూంలోకి పంపుతాడు విరాజ్.
నువ్వు భయపడుతున్నావని నీతో ఫ్రీగా మాట్లాడాను తప్ప నీ మీద కోపం పోలేదు వేగా. నువ్వు మళ్ళీ నాతో ఉండాలని చూడకు అనుకొని ఆ రూమ్ మొత్తం క్లీన్ చేసే పనిలో పడిపోతాడు విరాజ్. వేగా బాత్ చేసి బయటకు వచ్చి ఏవండి ఆకలి వేస్తుంది ఆకలి వేస్తుంది భోజనం రెడీయా అంటుంది. నాకు కుకింగ్ రాదు, నువ్వు వెళ్ళి వండితే నేను తిని పెడతా అన్నాడు విరాజ్. నాకు ఓపిక లేదు బాస్. అబ్బా ఎన్ని పేర్లు పెడతావే నాకు, వేరు వేరు పేర్లతో పిలుస్తావు కానీ నా పేరుతో మాత్రం పిలవవా? నేను వంట చేయాలి, కిచెన్లోకి వెళ్తున్నా బాయ్ అని ఫాస్ట్గా వెళ్ళిపోతుంది వేగ. హా వెళ్ళు అని ఆ గది మొత్తం శుభ్రం చేసి అలా బెడ్ మీద వాలాడో లేదో ఏవండి అని విరాజ్ని పిలుస్తుంది. ఏంటి వేగా గారు అంటాడు విరాజ్. హాల్లో కూడా క్లీన్ చేస్తే భోజనం చేశాక టీవీ చూస్తూ తినచ్చు. నాకు ఇదొక ఆఫర్ కూడా ఉందా తల్లి అనుకుని హాల్ మొత్తం క్లీన్ చేస్తాడు విరాజ్. మార్నింగ్ కింద పడడం, రోజంతా డ్యూటీలో వర్క్ చేస్తూ ఉండడం, వచ్చాక మళ్ళీ అన్నీ క్లీన్ చేసేసరికి నడుము ఫుల్గా పెయిన్ నడుము ఫుల్గా పెయిన్ వస్తూ ఉంది విరాజ్కి. హమ్మా అయ్యా అనుకుంటూ ఫ్రెష్ అయ్యి టీవీ ముందు కూర్చుంటాడు. నేను తినిపిస్తాను మీకు అంటూ వేగా ప్లేట్ తీసుకొని వస్తుంది. నా చేతులు బాగానే ఉన్నాయి, నేను తింటాను అని చెప్పి వేగా చేతిలో ప్లేట్ని లాక్కుంటాడు విరాజ్. నేను తినిపిస్తే తినవా అని ఫేస్ ఇన్నోసెంట్గా పెట్టి చూస్తుంది. అసలు ఆమె మాటలే విననట్టు భోజనం చేస్తుంటాడు విరాజ్. నా మీద రివెంజ్ తీర్చుకుంటున్నాడు, ఎందుకంటే నేను ఇలా చాలాసార్లు అతని మాటలు పట్టనట్టు ఉండేదాన్ని అనుకుంది వేగ. విరాజ్కి కావాల్సినవి వడ్డిస్తూ అతను తినేదాకా అలానే ఉంటుంది. వేగ చాలా సీరియస్గా విరాజ్ని చూస్తుంది. కనీసం నన్ను తినమని కూడా అడగడం లేదు రాక్షసుడు అనుకుంది విరాజ్ని. విరాజ్ ఫుల్గా తిని టీవీ చూడడంలో మునిగిపోతాడు. వేగా మాత్రం విరాజ్ని తిట్టుకోవడంలో మునిగిపోతుంది. కాల్చేసేలా చూస్తున్న ఆమె చూపుల నుండి తప్పించుకుందామని నెమ్మదిగా రూంలోకి వెళ్తాడు విరాజ్. డోర్ గడిపెట్టి పిచ్చి పిచ్చిగా నవ్వుకుంటాడు. హాహా, నేను బతిమిలాడితే తిందామనుకున్నావా వేగా? అసలు నువ్వు తిన్నావా అని కూడా అడగను. నేను నిన్ను ఎంత హేట్ చేస్తే అంత త్వరగా నాకు నీ గోల వదులుతుంది అనుకుంటాడు. వేగా ఏడుస్తూ వేగా ఏడుపు మొహం పెట్టుకొని విరాజ్ డోర్ తీ అంటుంది. విరాజ్ తన నవ్వుని కష్టంగా ఆపుకుని ఫేస్ని సీరియస్గా పెట్టి హా ఏంటి చెప్పు అంటాడు. I hate you mister Viraj అంది కోపంగా. నువ్వెప్పుడు నన్ను చేసేదేగా అది అని మొహం తిప్పుతాడు విరాజ్. I love you అంటుంది వెంటనే వేగా. విరాజ్ మళ్ళీ వినిపించినట్టు యాక్ట్ చేస్తాడు. హేట్ you చెప్తే వినిపించింది, లవ్ you చెప్తే వినిపించలేదా అని విరాజ్ గడ్డం పట్టుకుని అడుగుతుంది. నీ మీద ఉన్న లవ్ ఎప్పుడో హేట్గా మారిపోయింది వేగా.
రేపు ఖచ్చితంగా నువ్వు మీ ఇంటికి వెళ్ళాల్సిందే అని చెప్తాడు విరాజ్. ఏదో భయపడుతున్నావని ఇప్పటి వరకు నువ్వేం చేసినా భరించా అని కోపంగా చూస్తాడు. విరాజ్, I'm sorry, నేను చేసింది తప్పే, ప్లీజ్ ఈ ఒక్కసారికి నన్ను క్షమించు. నేను చేసిన తప్పుకి నిన్ను ఎన్నిసార్లు క్షమించమని అడిగానో వేగా, అప్పుడు నువ్వు క్షమించావా? ఇంకా హేట్ చేశావు. నేను లవ్ ఇస్తే నువ్వు హేట్ చేశావు, ఇప్పుడు నువ్వు లవ్ ఇద్దామని యాక్ట్ చేస్తున్నావు అంటాడు విరాజ్. కానీ నాకది హేట్ అనే తెలుసు కానీ నాకది హేట్ అని తెలుసు వేగా. విరాజ్, నిజంగా నేను నిన్ను లవ్ చేస్తుంటే హేట్ అంటావేంటి? నీ మీద నాకుంది హేట్ కాబట్టి నువ్వు లవ్ నువ్వు లవ్ చూపించినా నాకు హేట్గా అనిపిస్తుంది. ఇక సోది ఆపి పక్కకి పో, నాకు నిద్రొస్తుంది అంటూ వేగాని పక్కకి నెట్టేసి బెడ్ మీద హాయిగా పడుకుంటాడు విరాజ్. ఆకలి అని చెప్పి ఫుడ్ ప్రిపేర్ చేసుకున్నా, నువ్వు మాత్రం ఫుల్గా తిన్నావు, కనీసం నన్ను తిను అని కూడా అనడం లేదు అంటూ విరాజ్ పక్కకి వచ్చి పడుకుంది వేగ. వేగాతో వాదిస్తూ ఉంటే నిద్ర పాడవుతుందని ఆమె ఎంత గొనుక్కున్నా వినిపించనట్టుగా కళ్ళు మూసుకుంటాడు విరాజ్. అబ్బా, అలా కొద్దిసేపటికి ఫుల్గా స్లీప్ వేస్తాడు. ఉలుకు పలుకు లేకుండా ఉన్న విరాజ్ని కదుపుతుంది వేగ. నో యూస్, అతను మత్తుగా నిద్రపోతున్నాడు. తినకుండా బెదిరిస్తే వచ్చి తినిపిస్తాడు అనుకున్నా, అసలు పట్టించుకోడని ఈరోజు తెలిసింది. అమ్మో, ఈ ఆకలి తట్టుకోవడం నా వల్ల అయ్యే పని కాదనుకుని వేగా కిచెన్లోకి వెళ్ళి ఫుల్గా తినేసి విరాజ్ని హక్ చేసుకొని పడుకుంది. నెక్స్ట్ డే విరాజ్ లేచేసరికి టైం ఎయిట్ అవుతుంది. అతని వీపు చుట్టూ బిగించి ఉన్న వేగా చేతిని కోపంగా తీసి స్టేషన్కి వెళ్ళడానికి ఫ్రెష్ అవుదామని వాష్రూమ్కి వెళ్తాడు. టవల్ చుట్టుకొని వచ్చి వేగాని లేపుతాడు. ఇంకొంచెం సేపు పడుకుంటాను అంటూ మెసులుతుంది వేగా. వేగా అని ఆమె చెవిలో ఒక్క అరుపు అరుస్తాడు విరాజ్. దెబ్బకి లేచి కూర్చుంటుంది వేగా. ఎందుకు అలా అరుస్తారు, నెమ్మదిగా లేపచ్చుగా అంది విరాజ్ని. నేను ఫస్ట్ నెమ్మదిగానే పిలిచానులే, నువ్వు వినిపించుకోలేదు. నేను డ్రెస్అప్ అయ్యేలోపు నువ్వు ఫేస్ వాష్ చేసుకొని ఉండు, దేనికి ఏమైనా చేస్తారా అంటూ సిగ్గుపడుతుంది టవల్తో ఉన్న విరాజ్ని చూసి. ఆ చేస్తాను, అది ఏంటంటే నేను స్టేషన్కి వెళ్ళే దారిలో నిన్ను నీ ఇంటి దగ్గర దింపి వెళ్తాను, నీ బ్యాగ్ తీసుకొని బయట ఉండు అని చెప్తాడు. వేగా కోపంగా చూస్తుంది ఆమెని వెళ్ళిపోమంటుంటే. విరాజ్ రెడీ అయ్యి వేగా రెడీనా అని పిలుస్తాడు. ఆమె ఎటువంటి సమాధానం చెప్పదు. ఈలోపు స్టేషన్ నుండి కాల్ వస్తుంది విరాజ్కి. సార్, దొంగ దొరికాడు, డబ్బులు మాత్రమే ఉన్నాయి, వాడి దగ్గర బంగారం లేదు అంటాడు. బంగారం ఎక్కడా అంటే నేను తీయలేదు అంటున్నాడు సార్ అని నాయక్ చెప్తాడు. సరే నేనిప్పుడే వస్తున్నా అని చెప్పి వేగాన్ని చూసి, అర్జెంట్ వర్క్ స్టేషన్కి వెళ్తున్నా, నేను తిరిగి వచ్చాక ఇంకా నువ్వు నా ఇంట్లో ఉన్నావు అనుకో, నిన్ను నీ ఇంటి దగ్గర దింపడం కాదు కదా, నడి రోడ్ మీద వదిలేస్తా అని చెప్పి ఫాస్ట్గా వెళ్ళిపోతారు. నువ్వు నడి మీద కాదు కదా, ఆకాశంలో వదిలేసినా నీ దగ్గరకు వచ్చేస్తా విరాజ్ అనుకుంది వేగ. విరాజ్ వెళ్ళగానే సాధికకి కాల్ చేసి ఒక వన్ వీక్ నేను రాను, ఈవెంట్స్ అన్నీ నువ్వు మేనేజ్ చేసుకో అని చెప్పింది. ఇప్పటికే టూ డేస్లో లీవ్లో ఉన్నావు, మళ్ళీ వన్ వీక్ అంటే శాలరీ కట్ శాలరీ కట్ అవుతుంది కదవే అంటుంది సాధిక. పర్లేదులే, ఇప్పుడు నన్ను చూసుకోవడానికి నా మొగుడు ఉన్నాడు అనుకుంది వేగ మనసులో. సాధికకి మాత్రం నేను ఎలాగో అలా అడ్జస్ట్ చేస్తానులే అంటూ కాల్ కట్ చేస్తుంది. టైంకి లంచ్, టిఫిన్ అన్నీ చేసుకుని తింటూ హ్యాపీగా గడిపేస్తుంది వేగ. విరాజ్ తన వర్క్ పూర్తి చేసుకుని ఫాస్ట్గా రిటర్న్ అవుతాడు. ఎందుకంటే ఈరోజు వేగాని ఎలా అయినా వదిలించుకోవాలని డిసైడ్ అవుతాడు. తలుపులు దగ్గరగా వేసి ఉండడంతో వేగా ఉందని అర్థమయ్యి కోపంగా లోపలికి వెళ్తాడు. ఏంటండి ఈరోజు త్వరగా వచ్చారా? ముందే చెప్తే డిన్నర్ ప్రిపేర్ చేసేదాన్నిగా అంది వేగ. విరాజ్ ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళి వేగ బ్యాగ్ తీసుకొని ఆమె వద్దకు వచ్చి ఆమె చెయ్యి పట్టుకొని బయటకు తీసుకెళ్తుంటే వేగా కోపంగా ఆమె చేతిని వెనక్కి తీసుకొని, ఏంటి ఏం చేస్తున్నారు మీరు? నన్ను వదలండి అంటుంది. నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు వేగా, గెటౌట్ అంటాడు. ఇది నీ ఇల్లే కాదు, నా నాది కూడా. పెళ్లి చేసుకున్నావుగా నన్ను, నీ దగ్గర కాకపోతే ఇంకెక్కడ ఉంటాను? నేను వద్దు అన్నావుగా, డివోర్స్ అడిగావుగా, అవి ఇచ్చేస్తా వెళ్ళిపో అంటాడు విరాజ్ కోపంగా. డివోర్స్ వచ్చాక చూద్దాంలే, ఇప్పుడు మాత్రం నేను ఎక్కడికి వెళ్ళను అంటూ నేల మీద మఠం వేసుకొని కూర్చుంది వేగ. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. వేగా పాప స్ట్రాంగ్గా చెప్పేసింది వెళ్ళను అని. మరి మీ విరాజ్ బాబు పరిస్థితి ఏంటో ఇప్పుడు. స్టోరీ అయితే కంటిన్యూస్. ఎలా అనిపించిందో ఈరోజు ఎపిసోడ్ని కామెంట్ చేయండి. టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉందండి మన ఛానల్. టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కనుక మీ అందరికీ ఒక ఎక్స్ట్రా ఎపిసోడ్ అయితే ఇస్తాను.